ఉదయం టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఎటువంటి హడావిడి లేకుండా కేవలం పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఊతప్పాన్ని రెడీ చేసుకుందాం. ఈ ఊతప్పాన్ని రెడీ చేయడానికి పిండిలు నానబెట్టాలు, పులియబెట్టాలు ఏమీ లేకుండా కేవలం పది నిమిషాల్లోనే ఊతప్పాన్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రెడ్ ఊతప్పాన్ని రెడీ చేయడానికి బ్రెడ్ స్లైసెస్ని ఏడు కానీ ఎనిమిది కానీ తీసుకోండి. బ్రెడ్ స్లైసెస్ చుట్టూ ఉండే బ్రౌన్ పార్ట్ మీకు నచ్చకపోతే తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా బ్రెడ్ స్లైసెస్ని అన్నిటినీ మిక్సీ జార్లో వేసిన తర్వాత మిక్సీ జారు మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఏ కప్పుతో అయితే ఇడ్లీ రవ్వను వేసుకున్నారో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు వరిపిండిని కూడా వేసుకోండి. పెరుగు నార్మల్గా ఉన్నా పర్వాలేదండి, లేదంటే పులిసిందైనా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మరలా ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఊతప్పాన్ని వేయడానికి పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో పూర్తి అయిపోయి బ్రెడ్ ఊతప్పాన్ని మీరు టిఫిన్కైనా స్నాక్స్కైనా కూడా చేసుకోవచ్చండి. ఊతప్పంలో వేయడానికి మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు పిండిలో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఇలా రెడీ చేసుకున్న పిండిలో సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అన్నిటినీ వేసిన తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. ఇందులో నేను కొన్ని ఆనియన్స్ ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే ఊతప్పాన్ని వేసేటప్పుడు పైన వేసుకుంటే బాగుంటుంది. ఊతప్పం వేయడానికి మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఊతప్పాలను వేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిలోని ఒక గట్టిన్నర వరకు వేసుకొని కొంచెం మందంగా వేసుకోండి. దీనికి సైజ్ అంటూ ఏమి ఉండదండి, మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. పైన కొద్దిగా ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఒక సైడ్ బాగా కాగిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకోండి. ఈ ఊతప్పం కాలడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. మనం పిండితో చేసినంత టైం కాకుండా తక్కువ టైంలోనే మనకి ఇది రెడీ అయిపోతుంది.
టూ సైడ్స్ బాగా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా ఊతప్పాలను వేసుకోండి. కేవలం పది నిమిషాల్లోనే టిఫిన్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ రెడీ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ బ్రెడ్తో ఊతప్పాన్ని రెడీ చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.